A few inches later.
అమ్మో
అమ్మో, ఈమె ఎందుకు వచ్చింది ఇప్పుడు?
డేంజర్ ఆంటీ. అనుపు జర జాగ్రత్త ఈమెతోని, మస్తు ఖతర్నాక్.
ఆంటీ నమస్తే ఆంటీ. నమస్తే.
ఏమ్రా ఎప్పుడు వచ్చినావు? రాగానే మా ఇంటికి రావాలని తెలియదా నీకు? కలవాలిగా, ఇంటి ముంగనే ఉంటాగా. చెప్పాలి మీ అమ్మ. అదిరా అట్లా అయిపోతుంది ఈ జమానా. అమెరికాకి పోయినా నువ్వు అర్థమవుతుందా? అమెరికాకి ఈ దునియాను వదిలేసి పోలేవు. కలవాలే మంగక్క ముందేడా కూర్చో. ఏం చేసినావు మరి అమెరికా నుంచి?
చాక్లెట్లు తెచ్చిన ఆంటీ.
చాక్లెట్లు ఈడ కూడా అమ్ముతారు, ఈడ కూడా అమ్ముతారు దుకాణం. అగో ఆ రమేష్ గారి దుకాణంలో అమ్ముతారు చాక్లెట్లు. చాక్లెట్ చాక్లెట్ తినేలా కనిపిస్తున్నా నేను నీకు? ఏం చేసినావు మీ అమ్మ నాన్నకి? ఇంకా
ఆంటీ మమ్మీకి డాడీకి బట్టలు తెచ్చిన ఆంటీ నేను.
అదే ఆలే కనిపిస్తారు నీకు, నేను కనిపించా. చిన్నప్పుడు నీకు ముక్కు వస్తే ముక్కు తుడిస్తే నేను అర్థమవుతుందా? ముక్కు తుడుస్తూనే మర్చిపోయినావు గారు, అవి పెద్దోళ్ళు అయిపోయినావు, మర్చిపోయినావు. నాకేం తేలేవు, ఊగాడు కూడా వచ్చినావు.